బాగున్నానండి. ఈరోజు అయితే లివర్ల కూర చేద్దాం అనుకుంటానండి. ఈ లివర్ల కూర ఎలా చేస్తానో మీకైతే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. నేనైతే చూడండి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇంతేనండి, ఇవే వేస్తా. టమాటా అయితే వేయను, ఎందుకంటే కంపల్సరీగా ఇదైతే కొంచెం తీయగా అనిపిస్తుందని ఇక టమాటా వేయను. వీటితోటి కూర అయితే చేస్తా. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తాను. ఎప్పుడు నేను హాల్లోనే చేసేదాన్ని అండి వంట. ఈరోజు మాత్రం చెట్టు కింద చేస్తాను. చల్లగా ఉందని ఇక చెట్టు కింద అయితే చేస్తాను. బాగుంటుందండి చెట్టు కింద వంట, మంచిగా చల్లగా చాలా బాగుంటుంది. కూరకు తగ్గట్టు నూనె పోసుకుందాం అండి, కొంచెం ఎక్కువ పోసుకుందాం. కొంతమంది లివర్లు ఫ్రై చేస్తే అది కూడా చాలా బాగుంటుందండి. ఈసారి ట్రై చేద్దాం అది కూడా మనం. ఈసారి అయితే కూర చేద్దాం. ఎల్లిపాయ పొట్టు తీసిన కానీ ఇదైతే తీయలేదండి. ఇది తీసుకొని నూరుకుందాం. అల్లం ఎప్పుడైనా సరే ఫ్రెష్గానే మనం నూరుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది అండి. అప్పటికప్పుడు నూరుకొని ఉంటే మంచి స్మెల్ కూడా వచ్చింది, బాగుంటుంది అసలు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాన్ని వేసుకుంటే అప్పటికి అంత మంచిగా అనిపించదు వాసన. అప్పటికప్పుడు నూరుకొని వేసుకుంటే మాత్రం మంచిగా అనిపిస్తుంది. నా దగ్గర నూరిన మసాలా అయితే ఉంటుంది కానీ అప్పటికే నూరేసిన అల్లం అయితే ఉండదండి. ఇక ఎప్పటికప్పుడు నూరుకొని వేసేసుకుంటా. ఎక్కువ అల్లం వేయను, ఎక్కువ మసాలా కూడా వేయనండి, అది మీకు తెలిసిందే కదా. చాలా తక్కువ వేస్తా. నూనె అయితే వేడెక్కుతుందండి. ఇప్పుడు ఇంకెక్కాలి వేడి. ఈలోపు ఇది తొక్క తీసుకుందాం. ఇవాళ అయితే ఆదివారం ఫ్రెండ్స్. మీ ఇళ్ళల్లో ఏం కూర కామెంట్ చేయండి. ఇవాళ మీది ఏం కూర? ఆదివారం కదా, ఏం కూర వండారు నాకు కామెంట్ చేయండి.
ఇవాళ అయితే ఆదివారం, కంపల్సరీగా మా ఇంట్లో చికెన్ కానీ మటన్ కానీ లేకపోతే కోడిగుడ్ల కూర అన్నా ఉంటుందండి. ఇక అంతే. ఇది నల్ల మిర్చి, నేను ఎప్పుడు నల్ల మిర్చి తెప్పిస్తానండి. నల్ల మిర్చి అయితే మంచిగా బాగుంటుంది కూర, అందుకని నల్ల మిర్చి తెప్పిస్తా ఎప్పుడు. సిమ్లో పెడదామండి, బాగా మగ్గాలి, ఎందుకంటే నాకు నూరే పని ఉంది కదా, అందుకని సిమ్లోనే పెడదాం.
అమ్మ ఫ్రంట్ కెమెరానే పెట్టుకోవచ్చు అమ్మ.
కొంచెం ఈ రోల్ అన్నది చిన్నది కాబట్టి ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళొచ్చు ఫ్రెండ్స్. అదే పెద్దదైతే కొంచెం మనమే అక్కడికి వెళ్ళాలి, ఇది ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి. అది చిన్నదే లేండి, అందుకని నేను ఎక్కడికంటే అక్కడ వేసుకొని ఇంకా నూరుతూనే ఉంటా. ఏం చేసినావు? మెత్తగా అయితే అయిపోయిందండి. గసగసాలు ఉంటే గసగసాలు కూడా వేసుకోవచ్చు. ఇది నేనైతే గసగసాలు వేయనండి, చికెన్లోనే గసగసాలు వేస్తా. మెత్తగా అయిపోయింది. కొద్దిసేపు అయితే కొంచెం ఇలా నూరుకుందాం, ఒక గంధంలా తయారైద్ది మంచిగా. ఇప్పుడైతే అయిపోయిందండి. ఇందులో వేసుకుందాం.
నాకు రసం పెట్టమంటే పెట్టవలేదు నువ్వు కదా.
ఈ నీళ్ళు కూడా పారవేద్దండి, ఇందులోనే వేసుకుందాం. ఇవన్నీ ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్న పనులండి ఇవన్నీ. ఇందులోనే పోసుకుందాం. అల్లం పని అయితే అయిపోయిందండి. ఇదైతే మగ్గిపోయిందండి. ఉల్లిగడ్డ ఇంత చిన్నగా కోసుకుంటాను. ప్రతి కూరలో కూడా నేను ఇంత చిన్నగా కోసుకుంటా. ఇదిగోండి, ఇదైతే మొత్తం వేసుకుందాం. పసుపు అయితే వేసుకుందాం అండి. అల్లం వేసినాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఏదైనా నూరిన అల్లం నూరిన అల్లమేనండి. కొత్తిమీర, చూసారా, నూనె అయితే పైకి తేలిందండి. ఇక మనం ఇందులో ఇవి వేద్దాం. ఇక లివర్లు అయితే వేసుకుందాం. లివర్లు ముందైతే ఇవి కోసుకున్నానండి. ఇదిగోండి, ఈ కోసుకున్న తర్వాత కొద్దిసేపు నానబెట్టే, ఎందుకంటే ఇందులో ఇసుకుంటుంది, అందువల్ల కొద్దిసేపు నానబెట్టిన తర్వాత 3-4 సార్లు కడగాలి కంపల్సరీగా. ఇందులో అయితే ఇసుకుంటుందండి. మనం ముందు నానబెట్టుకోవాలి, ముందు కోసుకోవాలి, తర్వాత నానబెట్టిన తర్వాత అప్పుడు మనం కూర అయితే చేసుకోవాలి కడుక్కొని శుభ్రంగా. ముందు కలుపుకోవాలండి బాగా. ఈ ముక్కలకి పసుపు పట్టాలి కదా, అందుకని ముందు కలుపుకుందాం. మూత అయితే పెట్టుకుందామండి. కొంచెం మగ్గాలి, ముక్క ఉడకాలి కదా, కాబట్టి సిమ్లోనే పెట్టుకుందాం. చూసారు కదా, అట్లా ఉడికిపోయిందండి. కూర దగ్గరకు అయితే వచ్చేసింది. నేనైతే ఏమీ లేదండి, ఉప్పు కానీ కారం కానీ. ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం. పసుపు అయితే వేసేసా. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం ఎక్కువ వేసుకుందాం అండి, చికెన్ కదా, నీసులు ఎప్పుడు కారం ఉండాలండి. అలాగే మసాలా, ఇప్పుడు కలుపుకుందాం. ఇందులో నిమ్మకాయ వేసుకొని తినాలండి, అన్నంలో కలుపుకొని ఇంకా బాగుంటుంది మంచిగా. కొన్ని నీళ్ళు పోద్దామండి, ఎందుకంటే మనకు ఉడుపు అన్నది ఎక్కువ ఉండాలి కదా, అందుకని.
ఒక 10 నిమిషాలు అయితే కూర మొత్తం రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఉప్పు ఎప్పుడే వేసాను కదా, ఉప్పు కాబట్టి కొంచెం టైం పట్టిద్ది ముక్కలకి ఉప్పు పట్టడానికి, కారం పట్టడానికి. అలాగే మసాలా కూడా కొద్దిసేపు ఆగనివ్వండి. మూత అయితే వేద్దాం. అయిపోయిందండి, కూర దగ్గర పడిపోయింది. ఇట్లా మంచిగా కలర్ అయితే వచ్చేసింది, ఎరుపు రంగు కలరు. కూర దగ్గర పడిపోయింది ఫ్రెండ్స్. కూర అయితే అయిపోయిందండి లివర్ల.